హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొండ పిండాకు అండి. ఈ పిండాకు కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పిండాకు మొక్కలు నా టెర్రస్ గార్డెన్లో ఉన్నాయండి. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉంది. ఎక్కువ ఉండడం వల్ల నేను కర్రీ చేసుకున్నా. మామూలుగా మనం పరిగడుపున ఒక నాలుగైదు ఆకులు ఒక రెండు మూడు రోజులు తింటే మనకి కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయండి. ఎక్కువ ఉండడం వల్ల నేను కర్రీ చేసుకుంటున్నా. ఇలా డైరెక్ట్గా ఆకులు తినలేవను అనుకున్న వాళ్ళు కర్రీ చేసుకోవడం కానీ, పప్పులోకి కానీ, రోటి పచ్చళ్ళలాగా కూడా చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కిడ్నీలో రాళ్ళు త్వరగా కరిగిపోతాయి. ఇంకా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తింటే ఇది కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయి అంటండి. ఒకసారి ట్రై చేయండి, మన హెల్త్కి చాలా మంచిది. పల్లెటూర్లలో అయితే ఎక్కువ శాతం ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. సో దాన్ని పిచ్చి మొక్కలు అనుకోకోకుండా తీసుకొచ్చుకొని ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.